Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా నన్ను మనకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి ఎప్పటి నుంచి ఎదురు చూసిన మన ఆసరా పెన్షన్దారులకైతే ఈరోజు పెద్ద గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అందరికీ దాదాపు 3 లక్షల మందికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే మనకి సీతక్క గారు డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈరోజు జనవరి 26వ తారీఖున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి ఎంతమందికి అయితే వస్తుంది ఈ రోజున, అలాగే మనకైతే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే కొత్తగా ఇంకా ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారు చాలామంది అయితే ఉన్నారు. సో వాళ్ళ గురించి కూడా మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇచ్చిందో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినా సరే అవే 2000 రూపాయలు అవే 3000 రూపాయలు అయితే ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలో రావడానికి హామీ అయితే ఇచ్చిందో 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి మనకైతే 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు ఎలక్షన్ ముందు. హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తే ఇప్పటికే ఒక 13 నెలలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావాలి, కానీ డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. సో వాళ్ళందరి కోసం మనకైతే గతం నుంచి చెప్పుకొచ్చారు కదా, జనవరి 26వ తారీఖు నుంచి ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నట్టు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారండి. సో దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో దాదాపు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు మొత్తంగా చూసుకుంటే ఒక 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో ఈ 3 లక్షల మందికి అయితే ఈ మనకి డబ్బులు అయితే రాబోతుందండి. సో దీనికోసం ఆర్థిక శాఖ వారు కూడా చెప్పడం అయితే జరిగిందట. సో పూర్తి స్థాయిలో మనకైతే ఈ రోజు నుంచి వృద్ధులకి డబ్బులు అయితే వస్తాయట ముందుగా. సో వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఒకదాని తర్వాత ఒకటి ఈ మనకి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీకు కనుక ఈ రోజు డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఇంకా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే మీకైతే గుడ్ న్యూస్ అనుకోవచ్చండి. సో ఎందుకంటే మనకైతే అప్లికేషన్స్ అనేది ఓపెన్లో అయితే ఉన్నాయి కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు, మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు ఫిబ్రవరి లేదా మార్చి నుంచి మీకు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఒక్కసారి మీరైతే అర్హత ఉంటే మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈరోజు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మన వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు వచ్చిందా లేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.